ప్రముఖ సీరియల్ నటులు నటీ నటులు అయిన విష్ణుప్రియ, సిద్ధార్థ్ వర్మ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళ వీళ్ళిద్దరు జంటకి ఒక చక్కని బాబు కూడా ఉన్నాడు. అయితే ఇక యూట్యూబ్ల ద్వారా వీళ్ళు చాలా సుపరిచితం. ఇప్పటికే వాళ్ళు సీరియల్స్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. ఇప్పుడు యూట్యూబ్లో కూడా వాళ్ళు మంచి మంచి వీడియోలు పెడుతూ అందరికీ దగ్గర అవుతున్నారు. అయితే తాజాగా వాళ్ళు ఒక అద్భుతమైన శుభవార్తను షేర్ చేసుకున్నారు. గతంలో సిద్ధార్థ అలాగే విష్ణుప్రియలు ఇద్దరు కూడా కలిసి చేసింది ఎప్పుడో వాళ్ళ కెరియర్ స్టార్టింగ్లో ఒక ఒక సీరియల్ చేశారు. కానీ ఇప్పుడు వాళ్ళు మిస్టర్ అండ్ మిస్సెస్ సుధామూర్తి అంటూ ఒక వెబ్ సిరీస్ని స్టార్ట్ చేశారు. అయితే వాళ్ళిద్దరూ దీనిలో హీరో హీరోయిన్గా నటించబోతున్నారు. ఈ శుభవార్తను వాళ్ళు వాళ్ళ వీడియోల ద్వారా అంటే వాళ్ళ యూట్యూబ్ ద్వారా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మమ్మల్ని ఆదరించిన మీ అందరికీ చాలా thanks అని, ఇక ముందు కూడా మమ్మల్ని ఇలాగే ఆదరిస్తారని, మేమిద్దరం కలిసి నటిస్తున్న ఈ యొక్క వెబ్ సిరీస్కి మీ విషెస్ కావాలి అంటూ పేర్కొన్నారు. అయితే తమను కంగ్రాచులేట్ చేయడం కోసం Bigg Boss season seven contestant అయిన ప్రియాంక జైన్ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పింది. అలాగే కేక్ కట్ చేయించింది. ఈ హ్యాపీ మూమెంట్స్ని వాళ్ళు హ్యాపీగానే షేర్ చేసుకున్నారు.